మనలో చాలామంది శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటాం. అలా శివలింగాన్ని అభిషేకించడంలో మనం చేసే తప్పులు ఏమిటంటే, నేరుగా శివలింగంపై నీరు పోసి అభిషేకించడమే. శివలింగానికి అభిషేకం చేయడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఆ నిబంధనలు అన్నిటిని పాటించవలసిన అవసరం లేదు అనుకుంటే శివలింగానికి అభిషేకం చేయకపోవడమే మంచిది. శివలింగంలో మొత్తం శివుని కుటుంబం అంతా కొలువు తీరి ఉంటుంది. శివలింగానికి కుడివైపు ఉండే ఆ భాగంలో వినాయకుడు కొలువు తీరి ఉంటాడు కాబట్టి ముందుగా వినాయకునికి అభిషేకం చేయాలి. ఎడమవైపు కుబేరస్వామి కొలువు తీరి ఉంటారు కాబట్టి వినాయకునికి అభిషేకించిన తరువాత కుబేరస్వామిని అభిషేకించాలి. పానవట్టానికి మధ్యలో ఉండే ఆ భాగంలో అశోకసుందరి కొలువై ఉంటుంది కాబట్టి వినాయకుణ్ణి, కుబేరస్వామిని అభిషేకించిన తర్వాత అశోకసుందరిని అభిషేకించాలి. ఆ తరువాత శివలింగం చుట్టూ ఉండే ఆ భాగంలో పార్వతీదేవి హస్తం ఉంటుంది కాబట్టి పార్వతీదేవి హస్తాన్ని అభిషేకించిన తరువాత చివరిగా శివలింగంపై నుంచి అభిషేకించాలి.